అదొక ఎంత మంటగా ఉంది.
చెవుల్లోకి వచ్చింది మంట, అసలు మంట పుడుతుంది.
మిర్చి చాలా స్పైసీ ఉంది.
అబ్బా, ఉల్లిపాయ పచ్చడే మంటగా ఉంది.
ఆ, ఆ. ఏంది?
అబ్బా,
ఆ, అరే
దానిలో తాగేసరికి ఎక్కువైంది.
ఏంటిది అని
కళ్ళ మీద నీళ్ళు కాదు, ముక్కుల్లో నుంచి కళ్ళల్లో నుంచి.
ఒక పది పది బజ్జీ పెడితే
వామ్మో, అదొక ఎంత మంటగా ఉంది.
వామ్మో.
చెవుల్లోకి వచ్చింది మంట, అసలు మంట పుడుతుంది. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back our YouTube channel.
Welcome back our YouTube channel. Friends, రోజుట్లాగే ఈ రోజు కూడా ఒక సరికొత్త eatingchallenge తో ముందుకు వచ్చాం. ఈ రోజు ఛాలెంజ్ ఏంటంటే, చూసారు కదా మా ప్లేట్లో మిర్చి bajji, గారెలు,
Mirchi bajji,
బోండా
పునుగులు,
పునుగులతో పాటు చట్నీ,
అండ్ చట్నీ,
చట్నీ,
ఉల్లిపాయ చట్నీ, థమ్స్అప్,
ఉల్లిపాయ చట్నీ,
థమ్స్అప్, వీటన్నిటి అయితే ఈ ఛాలెంజ్ చేస్తున్నాం.
వీటన్నిటికైతే
ఈ ఛాలెంజ్ స్పైసీ స్పైసీ మిర్చి బజ్జీ, గారెలు, బోండాలకు అయితే ఉల్లిగడ్డ కారం స్పైసీగా ఉంది.
ఉల్లిపాయ చట్నీ, ఇది స్పైసీ.
వీటన్నిటితో పాటుగా థమ్స్అప్. ఇవన్నీ అయితే ముందుగా ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళైతే ఈ ఛాలెంజ్ లో గెలిచినట్టు, లాస్ట్ లో ఉన్న వాళ్ళు ఓడిపోయినట్టు, ఓడిపోయిన వాళ్ళకైతే పనిష్మెంట్ ఉంటుంది.
ఈ వీడియో అయితే చాలా ఫన్నీగా ఉంటది, చాలా చూడాలనిపిస్తుంది మీకు. కానీ వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మా ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, రోజుట్లాగే ఈ వీడియో చివరి లాస్ట్ వీడియోకి వచ్చిన కామెంట్లు అయితే చదివి రిప్లై ఇచ్చి స్క్రీన్ మీద అయితే పెడదాం. అలాగే ఈ వీడియోకి కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో చదివి రిప్లై ఇచ్చి స్క్రీన్ మీద అయితే పెడతాం.
ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేద్దాం. మా ముగ్గురులో ఎవరు ముందు తింటారో చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఓకే, ఛాలెంజ్ రెడీనా?
రెడీ.
Okay, start.
ఉన్నోళ్ళు అయితే పోటా పోటీగా తింటున్నారు, ఎవరు దక్కకుండా తింటున్నారు అనమాట. లాస్ట్ వరకు అదే కంటిన్యూ చేయాలి. ప్రజెంట్ అయితే ముగ్గురు అయితే ఈక్వల్గా తింటున్నారు, ఎవరు తగ్గట్లేదు.
శ్రీవాణి అయితే బోండాలు కంప్లీట్ అయిపోయింది. శ్రీవాణి బోండాలు కంప్లీట్ అయినాయి. బోండాలు అయిన తర్వాత థమ్స్అప్ తాగుతుంది. థమ్స్అప్ మధ్యలో తాగితే మీరు తినలేరు, గ్యాస్ వచ్చింది లోపల. కావాలంటే వాటర్ తాగుతుంది.
గొంతు పట్టుకుంటుంది.
మిర్చి చాలా స్పైసీ ఉంది.
నాగవేణి తెలివిగా అయితే బజ్జీ తింటుంది, ఎందుకంటే మీరు ముందు గారెలు తింటున్నారు, లాస్ట్లో బజ్జీలు బాగా స్పైసీగా ఉంటాయి. శ్రీవాణి బోండాలు కంప్లీట్ అయిపోయినాయి, గారెలు కానీ రెండు తినింది అప్పుడు. శ్రీవాణి కూడా బజ్జీ తీసుకుంది. బజ్జీ స్పైసీ లేదమ్మా, మంట లేదా? నీకు ఉందా ఏమంటా ఉందా?
ఉంది.
ఏంటైతే నాగవేణి నాలుగు ఐదు గారెలు అయితే ఉన్నాయి. శ్రీవాణి మూడు గారెలు రెండు బజ్జీలు ఉన్నాయి. మనీష్ అయితే మూడు గారెలు, ఒక గారె మూడు బజ్జీలు ఉన్నాయి. మంటగా ఉందా? మంటగా ఉందా? ఉల్లిపాయ చట్నీ నంచుకో, మంట తగ్గిద్ది.
అబ్బా, ఉల్లిపాయ పచ్చడే మంటగా ఉంది.
నువ్వు నంచుకున్నావు మరి,
అయినా అది తింటే గొంతు పట్టుకోట జారిపోతుంది.
నువ్వు కూడా బజ్జీలు ఉల్లిపాయ చట్నీ ముంచుతున్నావా? ముంచుతున్నావా?
పెట్టకూడదు, నంచుకుంటానే కాదని చెప్తుంది.
ఇప్పుడు ముంచా.
మీ ముగ్గురులో నాగవేణికే కొద్దిగా మంట పడుతున్నట్టుంది. శ్రీవాణి ఎంత మంట ఏం తట్టుకుంటుంది. శ్రీవాణి అయితే ఎంత మంట పుట్టినా కానీ బయటికి కనపడలేదు.
తీసుకోలేదా? అది
అబ్బా
ఫైనల్లో ఉన్నారు ముగ్గురు పోటా పోటీగా ఉన్నారు. ఎవరు అయిపోతారు చూడాలి. నాగవేణి మూడు గారెలు మాత్రమే ఉన్నాయి. శ్రీవాణి నువ్వు ఆ బజ్జీ తింటే నీ కూడా మూడు గారెలు ఉంటాయి. మనీషా అయితే అయిపోయింది, కంప్లీట్ అయిపోవచ్చు. ఏంది మంట పడుతుందా? ఇప్పుడే కదా అమ్మాయి, నువ్వు ఎంత మంట పుట్టినా కానీ ఎక్స్ప్రెషన్ చేయదు. బాగా స్పైసీగా ఉన్నాయా? మన వాళ్ళు కామెంట్ చేశారు మిర్చి బజ్జీ ఛాలెంజ్ చేయమని. అచ్చం ఓన్లీ మిర్చి బజ్జీ పెడదాం అనుకున్నాం కానీ అచ్చం మిర్చి బజ్జీ అయితే కడుపులో మంట పుట్టి ఇబ్బంది పడతారని చెప్పి వాటితో పాటుగా ఏమి చేసుకొచ్చారు కింగ్స్ కానీ రకరకాలుగా ఉందా?
అబ్బా
ఏంది తాగండి, థమ్స్అప్ తాగండి.
మర్చిపోయి థమ్స్అప్ తాగాలి కదా.
అబ్బా
తిను, నా గారె తిను పోద్ది. ఏంది శివాని కూడా మెలకలు మెలకలు తిరిగిపోతున్నారు. ఫస్ట్ శివాని నాగవేణి ఫస్ట్ ఇబ్బంది పడింది, ఎందుకంటే నాగవేణి స్టెబుల్గా ఉంది, అందుకని మంట తగ్గిపోయింది.
నీ గాళ్ళు మంటగా లేవుగా, మంట తగ్గిపోయింది.
మీ ఇద్దరే కొట్టుకుంటున్నారు. మీ గారెలు అయిపోయినాయా? కానీ శ్రీవాణి అయిపోయినాయి, వాళ్ళు థమ్స్అప్ తాగుతున్నారు. ఏంది వంటంగా పోలేదా?
అబ్బా
అరే
దమ్ము తాగేసరికి ఎక్కువైంది.
మరి థమ్స్అప్ వాటర్ తాగొద్దుగా.
ఏం శ్రీవాణి,
తల్లే మీద నీళ్ళు కాదు మళ్ళీ
అబ్బా
ముక్కుల్లో నుంచి కళ్ళల్లో నుంచి
ఏం అంత మంచిదా?
మిర్చి వంటగానే ఉంది.
బాగా మంటగా ఉన్నాయా? ఇక అచ్చం మిర్చి బజ్జీతో పెడితే ఇబ్బంది పడేవాళ్ళేనా? తినేవాళ్ళేనా? ఒక పది పది బజ్జీ పెడితే
వామ్మో,
వామ్మో
మీరు కామెంట్లు అయితే చేస్తారు కానీ నేను తినలేదని. చికెన్ తినడానికి అయితే అయిపోయిందా?
అయిపోయి
ఫస్ట్ మనీషా, సెకండ్ అయితే నాగవేణి అయిపోయింది.
సెకండ్ నేను శ్రీవాణి.
ఇప్పుడైతే శ్రీవాణి అయితే ఏంటి శ్రీవాణి పరిస్థితి ఏంది?
ఫ్రెండ్స్ చూసారు కదా ఈ ఛాలెంజ్. ఈ ఛాలెంజ్ లో అయితే ఫస్ట్ అయితే మనీషా, సెకండ్ అయితే నేను, థర్డ్ అయితే శ్రీవాణి. శ్రీవాణి అయితే ఓడిపోయింది. ఇప్పుడు ఓడిపోయినందుకైతే పనిష్మెంట్ పనిష్మెంట్ అయితే నిమ్మకాయ తినాలి ఒక కాయల్లా. అదే అమ్మాయి పనిష్మెంట్.
ఎలా ఉంది చెప్పండి శ్రీవాణి, ఎలా ఉంది చెప్పు.
పనిష్మెంట్
మంట పుడుతుంది,
పనిష్మెంట్ తర్వాత చేద్దు కానీ ముందు ఎలా ఉందో చెప్పు అసలు. అదేంది వచ్చి వాళ్ళు వాళ్ళు మూడు తిన్నారు, నువ్వు ఇంకా మిగిలిచ్చేదంట. తినాలి కొద్దిగా తిను.
ఇంక మంట పుడుతుంది, ఇంకా తినలేకపోయా.
క్యూ మంటుందమ్మా.
అంతగా ఫస్ట్ లో చెప్తే శ్రీవాణి ఎంత మంట పుట్టినా కానీ బయటకి ఎక్స్ప్రెషన్ ఏదంటే అందరికంటే ఎక్కువ చేస్తున్నావుగా.
చెవుల్లోకి వచ్చింది మంట,
అసలు ఎంత మంటగా ఉన్నాయి.
చెవుల్లోకి వచ్చింది మంట, అసలు మంట పుడుతుంది,
ఎంత మంటగా ఉన్నాయా మూడు బజ్జీలకే?
చాలా మంటగా ఉంది, చాలా మంట ఉంది.
చట్నీ చట్నీ కూడా స్పైసీగానే ఉంది.
లేదు నాది ఫస్ట్ బజ్జీ అంటే మంట లేదు, తక్కువగా ఉంది, అందుకని తిన్నా. రెండోది అయితే అబ్బో చెప్పలేము, చెవుల్లోకి వచ్చింది మంట,
అబ్బో. అయితే కామెంట్ పెట్టినట్టుగా అచ్చం బజ్జీలు ఛాలెంజ్ పెట్టాల్సింది అసలు మీకు.
మధ్య
అమ్మో అస్సలు తినలే.
అసలు కడుపులో మంట వచ్చేది.
అదనమాట పరిస్థితి. అచ్చం బజ్జీలు పెట్టినట్టయితే, ఎందుకంటే వాళ్ళకి తినడానికి నోటితో పాటు కడుపులో కూడా మంటగా ఉంటుంది, ఆరోగ్యానికి హెల్త్ కొంచెం ప్రాబ్లం అవుతుందని చెప్పి మీరు చెప్పిన కామెంట్తో పాటుగా గారెలు బోండాలు అయితే కలిపి పెట్టాం.
బయట ఇంకా వస్తుంది.
ఆ చట్నీ కూడా స్పైసీగా ఉంది అనమాట. ఉల్లిగడ్డ కారం అయ్యేసరికి స్పైసీగా ఉంది, అయినా స్పైసీగా చేశారు ఛాలెంజ్. ఓకే, మొత్తానికి అయితే ఛాలెంజ్ అయిపోయింది. శ్రీవాణి అయితే
ఓడిపోయింది.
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 ఇప్పుడైతే పనిష్మెంట్ నిమ్మకాయ తినాలి. పనిష్మెంట్ ఏంటంటే ఇదిగో చూసారు కదా నిమ్మకాయ, నిమ్మకాయ అంతా శ్రీవాణి తినేసేయాలి. అదే అమ్మాయి పనిష్మెంట్. పనిష్మెంట్ చేయి. గొడ్ల మీద పోసుకుంటున్నా.
అది రావట్లే.
అమ్మో తీగ ఉన్నట్టుంది.
మొత్తం నోట్లో వేసుకో శ్రీవాణి, ఏం కాదు వెయ్యి నోరు అది
వేసుకున్న వాళ్ళు మనీ నేను మూతి మూడు అంకలు తిప్పుతున్నా.
ఏమైంది
అబ్బో.
అసలు ఈ మూతి నోట్లో లేదు, నోటి వరకు ఇప్పుడు తిప్పుతున్నట్టుంది.
నీకు? నీకు ఒక విషయం చెప్తాను చూడు. ఇప్పుడు వాళ్ళిద్దరికి లోపల పొట్టలో మంట పుట్టింది తినేసరికి. ఇప్పుడు నీకు మంట పోయింది నిమ్మకాయ దెబ్బకి, నోట్లో మంట పోయింది, పొట్టలో మంట పోయింది ఆ రసం దెబ్బకి.
వదిలేసాయి అది మాకు బయటికి. ముందు రసాన్ని అన్ని పీల్చుకున్నావు కదా.
ఏం చేస్తున్నావు?
నీ- మొత్తం నవ్వులేసేయాలి. చెప్తున్నారా?
అయిపోయిందా?
తీసేయండి.
తిను.
ఫ్రెండ్స్, శ్రీవాణి పనిష్మెంట్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే లాస్ట్ వీడియోకి వచ్చిన కామెంట్స్ అయితే చదువుతాం, వాటికైతే రిప్లై ఇస్తాం, అలాగే స్క్రీన్ మీద పెడతాం. ఫస్ట్ కామెంట్,
నాగవేణి ఎందుకు రాలేదు ఛాలెంజ్ కి?
నేనైతే టైలరింగ్ చేస్తా కదా, టైలరింగ్ బట్టలు బిజీగా ఉండే రాలా. కామెంట్ చేసినందుకు thank you.
Hi Srivani is my favourite. తను ఛాలెంజ్ ఛాలెంజ్ ని జెన్యున్ గా కంప్లీట్ చేస్తది. I like Srivani so much.
Okay, thanks అండి.
కామెంట్ చేసినందుకు thank you.
Super తల్లి.
Thank you.
Super.
Thanks అండి.
Thank you.
శ్రీవాణికి ఫుల్ సపోర్ట్ కర్ణాటక.
కర్ణాటక నుండి కామెంట్ చేసినందుకు
thanks.
Support చేసినందుకు కూడా thanks Srivani.
Thanks.
Hi sisters, ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నా.
బాగున్నా.
Wow super.
Thanks అండి.
Thank you.
సూపర్ చిట్టి తల్లి, చాలా బా చాలా బాగుంది సాంగ్. నెక్స్ట్ టైం అమ్మవారి సాంగ్ పాడాలని కోరుకుంటున్నా తల్లి.
ఇవాళ అమ్మాయి రాలేదు, శివాని పాడింది. పాడు. అమ్మవారు పాడండి.
అమ్మవారు.
హాయ్, చాలా బాగా పాడింది పాప. గాడ్ బ్లెస్ you పాప, video super.
Thank you.
okay Thanks.
Srivani super.
Thank you.
Nalgonda district నాది. ఆ, మీ వీడియో చూస్తున్నాను. Mandi biryani challenge please sisters.
Okay అండి, నల్గొండ డిస్టిక్ నుంచి కామెంట్ చేసినందుకైతే thank you.
మీరు చెప్పిన అయితే చేస్తాం.
మీరు చెప్పిన చేస్తాం.
ముందు వచ్చే వీడియోలు అయితే చేస్తాం. ఛాలెంజ్ బాగుంది sisters. I'm Sri Vidya in Addanki. Mutton curry in white rice challenge చేయండి మా.
అద్దంకి నుండి శ్రీ విద్యకైతే కామెంట్ చేసినందుకు thank you.
హాయ్.
మీరు చెప్పిన ఛాలెంజ్ అయితే చేస్తాం.
Hi Manisha and friends, just now I subscribed your channel, but I am following your videos videos since six months. Like your challenges.
Okay అండి, Thank you.
కామెంట్ చేసినందుకు thanks.
నేను మీ వి- నేను మీ ఎన్ని వీడియోస్ చూస్తున్నాను, కానీ నేను చెప్పిన ఛాలెంజ్ చెయ్యండి. అది Maggi with rice. Okay sis.
ఓకే అండి, చేస్తాం.
ఓకే అండి, చేస్తాం.
కామెంట్ చేసినందుకు thank you.
Thanks.
Corn challenge చేయండి సిస్టర్ ప్లీజ్.
Okay అండి, చేస్తాం.
okay అండి, చేస్తాం.
Nice video sister.
Thanks అండి.
Thank you.
Tandoori chicken challenge చేయండి సిస్టర్స్. ఓకే అండి.
ఓకే అండి, తండూరి ట్రై చేస్తాం, చేస్తాం.
చేస్తారు.
హాయ్ ఫ్రెండ్స్, మీ ఛాలెంజెస్ చాలా బాగుంటాయి. నేను ప్రతి వీడియో చూస్తున్నాను మీవి. కానీ మీరు ఇంకా చికెన్ తినొద్దు, ఇంకేమైనా ఛాలెంజ్ చేయండి. ఎందుకంటే బర్డ్ ఫ్లూ సంగతి అందరికీ తెలుసు తెలుసు కదా, అది ఇంకా తగ్గలేదు. నిన్న మంగళగిరిలో ఒక టూ ఇయర్స్ పాపకి చనిపోయింది. సో మీరు జాగ్రత్త జాగ్రత్తగా ఉండండి. ఓకే ఓకేనా ఫ్రెండ్స్?
ఓకే అండి, కామెంట్ చేసినందుకు thank you.
Thanks.
అలాగే ఉంటాం. కామెంట్ చేసినందుకు అయితే thank you.
కొన్ని రోజులు చేయకు.
హాయ్ రా, super.
Thanks అండి.
Thank you.
Hi, I'm Manisha Travugunta. Srivani స్లోగా సిగ్గుపడుతూ తింటుంది, ఫాస్ట్ గా తిను శ్రీవాణి.
ఫాస్ట్గానే తింటున్నా కదా, నేనే గెలిచాను.
ఓకే అండి, కామెంట్ చేసినందుకు thank you.
Thanks.
Hi Manisha, winner కావాలి, రసగుల్లా ఛాలెంజ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి.
ఓకే అండి, చేస్తాం.
ఓకే అండి, చేస్తాం.
హలో సిస్టర్, నేను సోనం. నాగవేణి గారు ఎక్కడికి వెళ్ళారు? మీరు వీడియో ఎందుకు ఒకరోజు డిలే చేశారు, ప్లీజ్ చెప్పండి.
అంటే వీడియో తీసేటారు.
ఓకే, కుదరలేదండి, ఎవరి పనుల మీద వాళ్ళు అయితే బిజీగా ఉన్నారు, అందుకనైతే వీడియో తీయడానికి అయితే కుదరలేదు.
ఓకే అండి, కామెంట్ చేసినందుకు Thank you.
ఓకే అండి, కామెంట్ చేసినందుకు thanks.
పుట్ట కుక్కులు eatingchallenge చేయండి సిస్టర్స్. I'm Harika.
Hi.
మాకు ఇప్పుడైతే దొరకవు, సీజన్ ఇది కాదు, వర్షాలు పడినప్పుడే దొరుకుతాయి, అప్పుడు చేస్తాం.
ఎందుకు దొరకవు కాదు దొరుకుతాయి మార్కెట్లో.
ఫ్రిడ్జ్ మార్కెట్లో దొరుకుతాయి,
అవునా?
ఆ ఫ్రిడ్జ్ లో కర్రీ దొరుకుతుందా?
ఆహా.
మార్కెట్లో అమ్ముతారు కదా. ఓకే అండి, చేస్తాం. కామెంట్ చేసినందుకు thanks.
Hi sisters, బాగున్నారా?
ఆ బాగున్నామండి.
బాగున్నాం. కామెంట్ చేసినందుకు thanks.
Seeing this video only for Srivani, కోసమే చూస్తుందంత వీడియో.
Srivani పాట.
కామెంట్ చేసినందుకు thank you.
Thank you
మండి చెయ్యండిరా ప్లీజ్.
మండి. ఓకే అండి, చేస్తాం.
ఓకే అండి, చేస్తాం.
Where is third person?
నేనా? నేను
వచ్చింది ఈరోజు
థర్డ్ పర్సన్ టైలరింగ్ లో బిజీలో ఉంది, అందుకే రాలేదు.
రాలేదు ఇవాళ వచ్చా. అవును.
Hi, I'm Jhansi Reddy.
Jhansi
Jhansi Reddy గారికి
Reddy
రెడ్డికి అయితే
అయితే హాయ్, Comment
గారికి అయితే hi.
comment చేసినందుకు thanks.
చేసినందుకు thank you.
Tell me my name sisters.
Okay అండి, పేరైతే
తెలియలేదు.
చెప్పలేదు.
కామెంట్ లో చెప్పలేదు.
ఐడిలో అయితే ప్రసన్న లక్ష్మి మీ గారికి అయితే
ప్రసన్న లక్ష్మి అని ఉంది. ప్రసన్న లక్ష్మి గారికి అయితే హాయ్, కామెంట్ చేసినందుకు thank you.
హాయ్, thanks.
Friends, last వీడియోకి వచ్చిన కామెంట్స్ అయితే చదివాం, వాటికైతే రిప్లై ఇచ్చాం, అలాగే స్క్రీన్ మీద పెట్టాం. ఈ వీడియోకి కానీ ఇలాగే కామెంట్స్ చేయండి, నెక్స్ట్ వీడియోలో వాటిని చదువుతాం, రిప్లై ఇస్తాం, స్క్రీన్ మీద పెడతాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఫన్నీగా వచ్చింది, వీడియోనైతే స్పైసీగా వచ్చింది.
స్పైసీగా వచ్చింది.
స్పైసీగా
వీడియోనైతే స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.
చేయండి, ఎలా కామెంట్
వీడియో అయితే ఇంతే. వీడియో పూర్తిగా చూసినందుకైతే thanks.
Thanks.
ఇలాంటి మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం.
అంతవరకు
అంతవరకు
అంతవరకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ధన్యవాదములు.